హాయ్ అండి, సొరకాయ దప్పలం చేశాను. అది ఎలా చేసానో చూపిస్తాను. ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకోవాలండి, రెండు పచ్చిమిర్చి మిక్సీ మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం చింతపండు తీసుకోవాలి. చింతపండు ఎక్కువ అవసరం లేదు, కొద్దిగానే తీసుకోవాలండి. మరీ చిన్నది కాకుండా పెద్దది కాకుండా మీడియం సైజు ఉంది సొరకాయ. చింతపండు కొంచెం నానబెట్టుకోవాలి. సొరకాయ పైన తొక్కు పీల్ చేసేయాలండి. లేత సొరకాయ అయితే కొంచెం ఇది లేతగా లేదు, కొంచెం ముదిరినట్టు అనిపించింది. అలా అని గింజ ముదరలేదండి, అక్కడక్కడ గింజలు కనిపించినాయి కానీ గింజలు లేతగానే ఉన్నాయి. ఇలా పైన పొట్టు పీల్ చేసేసుకోవాలి. లేతదైతే అండి తొక్క తీయకుండా వేసేసుకోవచ్చు. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఈ వేసవకాలం అండి చలవ చేస్తుంది సొరకాయ పులుసు, ఇలాంటివే పెట్టుకోవాలి. ఇది చలవ చేస్తుందండి సొరకాయ. ఒక రెండు స్పూన్ల అలా ఆయిల్ వేసుకునండి. ఇది మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ వేసేసుకోవాలి. ఇవి చాలా బాగుంటుందండి సొరకాయ పులుసు ఇలా పెట్టుకుంటే. ఒక హాఫ్ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే ఉప్పు ఒక స్పూన్ వేసుకోవాలండి. ఒక ఐదే ఐదు నిమిషాల్లో అయిపోద్దండి కర్రీ. ఆ టేస్ట్ కూడా బాగుంటుంది. అది కొంచెం వేయించిన తర్వాత ఈ సొరకాయ ముక్కలు వేసేసుకోవాలి. కొంచెం బాగా ఈ ముక్కలకి పట్టించాలండి. ఉప్పు పసుపు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ బాగా కలిసేటట్టు తిప్పాలి. తిప్పి మూత పెట్టేసుకోవాలండి సిమ్లో పెట్టి ఒక రెండు నిమిషాలు అలాగా మూత పెట్టుకుని మళ్ళీ కలుపుకుని కారం వేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి కారం, ఒక స్పూన్ కారం వేసుకోవాలి సరిపోతుంది. ఒక స్పూన్ కూడా ఎక్కువ అవుతుంది, కొంచెం చూసి వేసుకోవాలి కారం, ఎందుకంటే పచ్చిమిర్చి కూడా వేసాం కదా. కరివేపాకు అయితే ఎక్కువ వేసుకోవాలండి, ఒక ఆరేడు రెమ్మలు అలా వేసుకోవాలి కరివేపాకు దూసి మంచిగా. ఈ కరివేపాకుతోనే టేస్ట్ ఫ్లేవర్ బాగుండి సొరకాయ పులుసు బాగుంటుంది. కొంచెం కారం అలా వేసుకోవడం ఇష్టం లేని వాళ్ళండి ఇంకో రెండు మూడు పచ్చి ఇంకో రెండు పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే కారం వేసుకోక్కర్లేదు. కొందరికి ఈ కారం ఇష్టం ఉండదండి సొరకాయ పులుసులో, తెల్లగానే వండుకుంటారు. నేనైతే కారం వేస్తాను. ఓ రెండు గ్లాసులలో వాటర్ వేసుకోవాలి. వాటర్ మరీ ఎక్కువ వేసుకోకూడదండి, ఇది చిక్కగా గుజ్జులా ఉంటుంది సొరకాయ పులుసు, అందుకని ఎక్కువ నీళ్ళ కింద ఉండకూడదు. చింతపండు కూడా కొంచెం పిసికినట్టు చేసి చింతపండు పులుసు కూడా పోసేసుకుంటున్నాను.
మూత పెట్టేసుకునండి ఐదారు విజిల్స్ వేయించుకోవాలి. అంటే సొరకాయని చూసుకుని ఐదారు విజిల్స్ అయితే అండి మెత్తగా ఉడికిపోతుంది. నోట్లో వేసుకుంటే కరిగిపోద్దండి, అలా ఉడికిపోతుంది. కొంచెం ధనియాలు జీలకర్ర పొడి వేసుకున్నాను. అలాగే మళ్ళీ కొద్దిగా కరివేపాకు వేసుకుంటాను. ఆ కరివేపాకు ఎంత వేసుకుంటే అంత బాగుంటుందండి. అసలు ఫస్ట్ వేసింది ఉల్లిపాయలతో పాటు మిక్సీ చేసేసి వేసుకుంటే బాగుంటుంది. నేను మర్చిపోయి ఉట్టి కరివేపాకు వేసాను. అవి గుప్పుడంత కరివేపాకు వేసుకోవాలండి ఇది మసిలేటప్పుడు. వేసుకుని కొద్దిగా బెల్లం ముక్క వేసుకోవాలి. అందుకని బెల్లం ముక్క వేస్తేనే దప్పలం అంటారండి మా వైపు అయితే. తీ తీగా కొద్దిగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా చేసుకుని చూడండి. ఉప్పు చూసుకుని సరిపోకపోతే కొంచెం వేసుకోవాలి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెంసేపు మూత పెట్టేసి ఉంచాలండి, సిమ్లో పెట్టి ఉంచాలి. కొద్దిగా బెల్లం ముక్క వేసుకోవాలి. మీకు బెల్లం వేసుకోవడం ఇష్టం లేకపోతే అండి మానేసుకోవచ్చు. మామూలుగా అలా అని చింతపండు ఎక్కువ వేసుకోకూడదండి, చింతపండు కొంచెమే వేసుకోవాలి. అప్పుడే టేస్ట్ ఈ పులుసు బాగుంటుంది. బెల్లం ఇష్టం లేకపోతే మానేయచ్చండి. తాలింపు చేసుకోవాలండి కంపల్సరీ. తాలింపు చేసుకుంటే బాగుంటుంది. కొద్దిగా ఆయిల్ వేసుకుని, నేనైతే ఆయిల్ ఎక్కువ వాడనండి, కావాలంటే మీరు వేసుకోవచ్చు. కానీ వేస్ట్ ఫస్ట్లో వేసాం కాబట్టి అది ఇది ఎక్కువైపోతుంది. కొంచెం ఆవాలు, జీలకర్ర, కొన్ని మెంతులు వేసాను నేను. మీకు మెంతులు ఇష్టమైతే వేసుకోండి, లేకుంటే లేదు. ఒక ఎండుమిర్చి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేస్తాను. వెల్లుల్లిపాయలు అయితే ఏడెనిమిది వెల్లు వెల్లుల్లిపాయ రెమ్మలు దంచి వేసానండి. కొంచెం వాటర్ వేసుకుని వాటర్ మసిలిన తర్వాత కలిపేసుకోవాలండి. చాలా బాగుంటుంది. ఎండాకాలం అయితే ఇంకా బాగుంటుందండి, ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. కానీ ఎండాకాలంలో అయితే సొరకాయ మనకి మంచిగా అన్నం తినాలనిపిస్తుంది. మీరు కూడా ఇలా చేసుకుని చూడండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి ముక్క, అంత బాగా ఉడికిపోతుంది. విజిల్ వేయించాం కాబట్టి తొందరగా అయిపోతుంది. Thank you.